Hi friends, welcome to my channel. అందరికీ నమస్తే. నేనైతే రీసెంట్గా మా పొలంలో చేసిన ఒక పని చేస్తూ ఉంటే ఒక షార్ట్ వీడియోని అయితే ఒకదాన్ని పెట్టాను. దాన్ని చూసి ఒక ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ అయితే నన్ను నా ఛానల్ని subscribe చేయడం జరిగింది. ఇది అనుకోకుండా పెట్టాను, కానీ యాభై మంది సబ్స్క్రైబర్లు వచ్చారు. సో ఆ యాభై మంది కోసం ఇంకో వీడియో అయితే క్రియేట్ చేశాను. చూసి నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళకి ఎవరికైనా నచ్చితే ఛానల్ని లైక్ చేసి subscribe చేసి షేర్ చేయండి. Thank you. Okay friends, మీరు చూస్తున్నారు కదా, మీకు తాటి చెట్లు అయితే కనిపిస్తున్నాయి కదా. అక్కడి నుంచి అక్కడ అవి వేప చెట్లు, అక్కడ చెట్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడ ఇక దాకైతే ఇదైతే మా పొలం. దీంట్లో ఈ కనిపిస్తున్నాయి కదా, ఇదైతే వరి. అక్కడ ఒక కయ్య, ఇక్కడ ఒక కయ్య, రెండు కయ్యలు. ఈ రెండు కయ్యలే ఎందుకంటే ఇవి మన తిండి కోసం. ఈ రెండు కయ్యల్లో పండే వరి అయితే మాకు ఒక సంవత్సరం వరకు బియ్యం అయితే వస్తాయి. అందుకని ఈ రెండు కయ్యలు వేసుకున్నాం. పెద్దోళ్ళు అంటుంటారు కదా, కోటి విద్యలైనా కూటి కొరకే అని. అందుకని మనకి ఒక సంవత్సరం పొడుగుతున్న బియ్యం ఉంటే చాలా ఈజీగా లైఫ్ అనేది ముందుకెళ్తుంది, లేకపోతే చాలా కష్టం. ఓకే, సో ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఇదైతే పత్తి వేసాము, ఈ రెండు కైలు వరి. అలాగే ఈ ముందు కనిపిస్తుంది కదా ప్లెయిన్గా, దాంట్లో కూడా పత్తి వేసింది. అవి ఏంటంటే అవి వెనక్కి వేసాము. ఈ పైపులు ఇవన్నీ ఏంటా అనుకుంటున్నారా? పత్తి వేసాం కదా, ఇప్పుడైతే వీటికి నీళ్లు పెట్టే సమయం వచ్చింది. అందుకని ఈ పైపులు ఇలా వేసి వీటికైతే నీళ్ళని అందిస్తూ ఉన్నాం. ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి నీళ్లు పెడతా ఉన్నాం. ఒక చిన్న వీడియో తీసి పెడదామంటే టైం లేక తీయలేదు. ఈరోజైతే ఖాళీగా ఉన్నాను, కొంచెం ఫ్రీ అయ్యాను. మూడు గంటలకి పవర్ పోతుంది. పవర్ కట్ అయినాక వీడియో అయితే తీసా.
అక్కడి నుంచి తాటి చెట్లు ఉన్నాయి కదా, అక్కడి నుంచి ఇక్కడ దాకా అయితే వాటర్ అనేవి మొక్కలకి సప్లై చేయడం జరిగింది. ఈ పైపులు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడి నుంచి లెఫ్ట్ సైడ్ ఈ కయ్యల వరకు ఇక్కడ దాకా పెట్టాల్సిన బ్యాలెన్స్ ఉంది. ఈ బ్యాలెన్స్ అయిపోయాక ఈ నీళ్లు పెట్టిన మొత్తం ఆర ఆరడం జరుగుతుంది. ఆరిపోయినాక ట్రాక్టర్ తోటి దున్నించాలి. దున్నించినాక మళ్ళీ మందేసి మళ్ళీ నీళ్లు పెట్టాలి. మళ్ళీ నీళ్లు పెట్టి మళ్ళీ ట్రాక్టర్తో దున్నియాలి. ఇలా రెండు సార్లు దున్నిచ్చాక ఇక దున్నిచ్చే పని ఉండదు. అప్పటికి చెట్లు కాపుకొచ్చేస్తాయి. ఇంకా అప్పటి నుంచి మనం చెట్లకి నీళ్లు తడి తీస్తూ ఉండాలి. అలా రెండు మూడు తళ్ళు ఇచ్చేసరికి ఈ పత్తి చెట్లు కాయలు కాసేసి పంట అయితే చేతికి రావడం జరుగుతుంది. సో దీనికైతే ఇంకా చాలా పని ఉంది. చూసారా ఫ్రెండ్స్ ఎంత కష్టమో. మీకు గనక లైవ్లో నీళ్ళు ఎలా నీళ్లు పెడుతున్నానో చూడాలనుకుంటే కామెంట్ చేయండి. మీకు లైవ్లో ఎన్నెన్ని కష్టాలు పడుతున్నానో చూపిస్తాను ఒకసారి. ఇది చూసారా, దీని అవతల ఒక బావి ఉందన్నమాట. అప్పట్లో బావి తవ్వితే ఆ మట్టి మొత్తం తీసి ఇక్కడ వేశారు. ఇక్కడ వేసేస్తే ఆ దిబ్బ మీద చెట్లన్నీ మొలిసేసి ఇలా ఒక పెద్ద అడవిలాగా ఉంది. లోపలికి ఇక్కడ దగ్గరికి రావాలంటేనే భయము, లోపల ఏమన్నా అడవి పందులు అలాంటివి ఉంటాయని. ప్రస్తుతానికైతే మనకి ఎప్పుడు తగలలేదు. కానీ ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చానంటే చూడండి, చూసారా, వీటిని పుల్ల రేగ్గాయలు, పరిక్కాయలు అంటారు. పొలంలో నాకు దొరికే న్యాచురల్ ఫుడ్ అనమాట ఇది. వీటిని పక్షులు కూడా, కొన్ని పక్షులు చాలా ఇష్టంగా తింటాయి. ఏవి తింటాయి అంటే కోకిలు అంటుంటారు కదా, చాలా బాగా కోకిల్లాగా పాడుతున్నావు అని అంటుంటారు కదా, ఆ కోకిలే ఆ కోకిలే ఎక్కువగా వీటిని తింటుంది. చూడండి ఆ పైన చూడండి ఎన్ని ఉన్నాయో, తిప్పలు తిప్పలుగా ఉన్నాయి. కెమెరాలో సరిగా కనిపిస్తుందో లేదో కానీ చూడండి.
ఓకే, అయితే ఇవి ఇంకా పండడానికి ఇంకా కొన్ని రోజులు టైం ఉంది. కొన్నేమో పండుతున్నాయి. ఖాళీగా ఉన్నప్పుడు అలా టైం పాస్గా రెండు కాయలు కోసుకొని తింటే అదొక ఎంజాయ్. చేసిన కష్టం అంతా మర్చిపోవచ్చు, ఎంత కష్టం చేసినా కూడా. ఫ్రెండ్స్, పుల్లరేగ్గాయలు అయితే పరిక్కాయలు చాలా బాగున్నాయి. మీకు మీకు పొలం ఉంటే మీ పొలంలో మీకు ఏమేమి న్యాచురల్ ఫుడ్ దొరుకుతాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే subscribe చేయడం, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే subscribe చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.